అందరికీ నమస్కారం అండి. మన ఛానల్కి స్వాగతం. మన ఛానల్ నుండి విద్యా విజ్ఞానంతో పాటు మహనీయుల జీవిత కథలు, బాలలకు నీతి కథలు, career guidance, motivational speeches, life style videos ఈ విధంగా డైలీ అప్లోడ్ అవుతూ ఉన్నాయి. మరి మీరు కూడా మా ఛానల్ చూడాలంటే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ, అదేవిధంగా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మరి ఒక లైక్ చేయండి. Please subscribe. Hi friends, అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్ నుండి ఒక ప్రముఖ సినీ నటి మరియు నిర్మాత అంజలీదేవి గారి బయోగ్రఫీని, ఆమె జీవిత చరిత్రను తెలుసుకుందాం. మరి వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ నుండి ఎన్నో చక్కని విషయాలు, మంచి జీవిత చరిత్రలు, బాలలకు నీతి కథలు, కెరీర్ గైడెన్స్ ఇలాంటి వీడియోస్ అన్నీ డైలీ అప్లోడ్ చేస్తున్నాం. తప్పనిసరిగా మన ఛానల్ని చూడాలనుకున్నవారు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనం చేస్తూ ఉన్నాను. అలాగే వీడియో చివరి వరకు చూసి నచ్చితే తప్పనిసరిగా ఒక లైక్ చేయండి. Please like and subscribe. Anjalidevi సినీ నటి, నిర్మాత. అభినవ సీతమ్మగా పేరొందిన అంజలీదేవి ఆగస్ట్ 24, 1927లో జన్మించారు. ఆమె జనవరి 13, 2014వ సంవత్సరంలో మరణించారు. 1950 నుండి 75 తరానికి చెందిన తెలుగు సినిమా నటీమణి మరియు నిర్మాత. ఆమె అసలు పేరు అంజనీ కుమారి. ఆమె నర్తకి కూడా. తన నటనా జీవితాన్ని రంగస్థలంతో ప్రారంభించారు. ఆమె భర్త పి ఆదినారాయణరావు తెలుగు సినిమా రంగంలో సంగీత దర్శకుడు. సినీ రంగానికి చేసిన సేవలకు గాను అంజలీదేవి 2006లో రామినేని ఫౌండేషన్ వారి విశిష్ట పురస్కారము, 2007లో మాధవపెద్ది ప్రభావతి అవార్డును అందుకున్నారు. ఆమె బయోగ్రఫీ ఇప్పుడు తెలుసుకుందాం. జన్మనామం అంజనీ కుమారి. జననం 1927 ఆగస్టు 24, ఆగస్టు 24, 1927. జన్మించిన ప్రదేశం పెద్దాపురం, తూర్పుగోదావరి జిల్లా. మరణం 2014 జనవరి 13. అప్పటికి ఆమె వయస్సు 86 సంవత్సరాలు. మరణించిన ప్రదేశం చెన్నై, తమిళనాడు. ఆమె భర్త పేరు పి ఆదినారాయణరావు గారు.
ప్రముఖ పాత్రలు లవకుశ, చెంచులక్ష్మి, శ్రీ లక్ష్మమ్మ కథ. బాల్యం. అంజలీదేవి 1927 ఆగస్టు 24న తూర్పుగోదావరి జిల్లా పెద్దాపురంలో జన్మించారు. ఆమె చిన్నప్పటి పేరు అంజనీ కుమారి. సినిమా ప్రస్థానంలో దర్శకుడు సి పుల్లయ్య ఆమె పేరు అంజలీదేవిగా మార్చారు. ఆమె భర్త సంగీత దర్శకుడు ఆదినారాయణరావు. ఆమెకు ఇద్దరు కుమారులు. ఆమె నటించిన కొన్ని ముఖ్యమైన చిత్రాలు: 1936లో రాజా హరిశ్చంద్ర, పోషించిన పాత్ర లోహితాస్యుడు. విశేషాలు: అంజలీదేవి నటించిన మొదటి సినిమా. 1949 కీలుగుర్రం, తెలుగు భాష, పోషించిన పాత్ర మోహిని రాక్షసి. విశేషాలు: అక్కినేని మొదటి సినిమా. 1950వ సంవత్సరం, సినిమా పేరు శ్రీ లక్ష్మమ్మ కథ, భాష తెలుగు, పోషించిన పాత్ర లక్ష్మమ్మ. అదేవిధంగా 1950లో పల్లెటూరు పిల్లగా నటించారు. సినిమా పేరు పల్లెటూరు పిల్ల, భాష తెలుగు, పోషించిన పాత్ర శాంత. 1953 పక్కింటి అమ్మాయి, తెలుగు. అదేవిధంగా ఆమె పోషించిన పాత్ర లీలాదేవి పక్కింటి అమ్మాయి. రేలంగి నటించిన ప్రముఖ హాస్య చిత్రం ఇది. 1954 పెన్, భాష తమిళం. 1955 అనార్కలి, భాష తెలుగు, ఆమె నటించిన పాత్ర అనార్కలి. 1957 సువర్ణ సుందరి, భాష తెలుగు, పాత్ర దేవకన్య సువర్ణ సుందరి. 1958 సినిమా పేరు చెంచులక్ష్మి, భాష తెలుగు, పాత్ర చెంచులక్ష్మి లేదా లక్ష్మీదేవి మరియు లక్ష్మీదేవి. 1959 జయభేరి చిత్రం పేరు, భాష తెలుగు, పాత్ర మంజువాణి. ఇది మంచి సంగీత భరిత చిత్రం. 1962 చిత్రం భీష్మ, భాష తెలుగు, పాత్ర పేరు అంబ. మరి ఇది ఎన్టీఆర్ భీష్మునిగా నటించిన భారత కథ. తర్వాత 1963లో లవకుశ అనే చిత్రం, భాష తెలుగు. అందులో అంజలీదేవి గారు సీతాదేవిగా కనిపించారు. 1967 చిత్రం పేరు భక్త ప్రహ్లాద, భాష తెలుగు, పాత్ర లీలావతి. రోజారమణి ప్రహ్లాదునిగా నటించిన చిత్రం ఇది, భక్తి చిత్రమట. 1972 బడిపంతులు చిత్రం పేరు, భాష తెలుగు, ఎన్టీఆర్ భార్య. ఎన్టీఆర్ బడిపంతులుగా నటించిన సందేశాత్మక చిత్రం ఇది. 1973లో ఆమె నటించిన చిత్రం తాత మనవడు, ఇది తెలుగు భాష చిత్రం. అదేవిధంగా ఇందులో నటినట్లు సీత రంగయ్య భార్యగా ఆమె నటించారు. దాసరి దర్శకత్వంలోని సందేశాత్మక చిత్రం ఇది. 1975 సోగ్గాడు తెలుగు, ఇందులో ఆమె శోభన్ బాబు తల్లిగా నటించారు. 1976 మహాకవి క్షేత్రయ్య తెలుగు చిత్రం ఇది. 1978 అన్నదమ్ముల సవాల్, భాష తెలుగు, పాత్ర అన్నదమ్ముల తల్లి. కృష్ణ రజనీకాంత్ నటించిన యాక్షన్ సినిమా. 1980లో చండీప్రియ అనే సినిమాలో నటించారు. ఇది తెలుగు భాషా చిత్రం. ఇందులో శోభన్ బాబు, చిరంజీవి నటించిన సూపర్ హిట్ చిత్రం ఇది. 1985లో షిర్డి సాయిబాబా మహత్యం, ఇది తెలుగు భాషా చిత్రం. ఇందులో ఆమె పాత్ర బాయిజా బాయ్. బాయిజాబాయ్ విజయచందర్ నటించిన షిర్డి సాయిబాబా జీవిత చరిత్ర ఇది. తర్వాత 1992లో చిత్రం పేరు బృందావనం, ఇది తెలుగు భాషా చిత్రం. ఇందులో రాజేంద్ర ప్రసాద్ తల్లిగా నటించారు. మంచి కుటుంబ కథ చిత్రం ఇది. ఇంకా అంజలీదేవి గారు అందుకున్న పురస్కారాలు చూద్దాం. ఫిల్మ్ఫేర్ అవార్డు ఉత్తమ నటి తెలుగు అనార్కలి 1955, ఉత్తమ నటి తెలుగు సువర్ణసుందరి 1957, ఉత్తమ నటి తెలుగు చెంచులక్ష్మి 1958, ఉత్తమ నటి తెలుగు చెంచులక్ష్మి 1958, ఉత్తమ నటి తెలుగు జయభేరి 1959. ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం నుండి గౌరవ డాక్టరేట్, రఘుపతి వెంకయ్య పురస్కారం 2005లో తెలుగు సినీ రంగ జీవితకాల సాఫల్యత గురించి, రామినేని పురస్కారం 2006లో వచ్చింది. ఏఎన్ఆర్ జాతీయ పురస్కారం 2008లో తీసుకున్నారు. ఇంకా ఆమె మరణం గురించి తెలుసుకుందాం. అంజలిదేవి చెన్నైలో జనవరి 13, 2014న 86 సంవత్సరాల వయసులో మృతి చెందారు. అంజలి దేవి గారు అంజలి పిక్చర్స్ అనే సినీ నిర్మాణ సంస్థను స్థాపించారు. దాని గురించి 2 నిమిషాలు తెలుసుకుందాం. అంజలి పిక్చర్స్ సినీ నిర్మాణ సంస్థ. దీనికి అధిపతులు ప్రముఖ సంగీత దర్శకులు పి ఆదినారాయణరావు, ఆయన భార్య సినిమా నటి అంజలిదేవి గారు. వీరి సంతానం పేరున స్థాపించిన సంస్థ చిన్ని బ్రదర్స్ పతాకం మీద చిత్ర నిర్మాణం కొనసాగించారు. అంజలిదేవి తన భర్త ఆదినారాయణరావుతో కలిసి సొంత నిర్మాణ సంస్థ అంజలి పిక్చర్స్ను స్థాపించి తెలుగు, తమిళం, హిందీ భాషలలో దాదాపు 28 సినిమాలను నిర్మించారు. అనార్కలి, చండీప్రియ, సువర్ణ సుందరి, స్వర్ణ మంజరి, మహాకవి క్షాత్రయ్య, భక్త తుకారాం వంటి చిత్రాలను నిర్మించారు. ఈ సంస్థ సినిమాల కంటే సంగీత ప్రధానమైనవిగా గుర్తింపు పొందాయి. అంజలి పిక్చర్స్ పరిశ్రమ ఎంటర్టైన్మెంట్ స్థాపకుడు పి ఆదినారాయణరావు మరియు అంజలిదేవి. ప్రధాన కార్యాలయం భారతదేశం. ఉత్పత్తులు సినిమాలు, సేవలు సినిమా ప్రొడక్షన్స్. తొలుత అక్కినేని నాగేశ్వరరావుతో కలిసి అశ్విని పిక్చర్స్ పతాకంపై సంగీత దర్శకులు ఆదినారాయణరావు మాయలమారి లేదా మాయకారి చిత్రాన్ని తెలుగు, తమిళ భాషల్లో రూపొందించారు. తర్వాత 1951లో తన భార్య అంజలిదేవి పేరు మీద అంజలి పిక్చర్స్ నెలకొల్పి పలు చిత్రాలను పలు చిత్రాలను రూపొందించారు. తరువాత పెద్ద కుమారుడు చిన్నారావు పేరిట చిన్ని బ్రదర్స్ స్థాపించి కొన్ని చిత్రాలు నిర్మించారు. 1953లో తమ స్వంత పతాకంపై మొదటి సినిమా సందేశాన్ని ఆమె అందించారు. 1953లో తమ స్వంత పతాకంపై మొదటి సినిమా పరదేశీను నిర్మించారు. తరువాత 1955లో అనార్కలి చిత్రాన్ని నిర్మించారు. ఈ చిత్రంలో అంజలీదేవి అనార్కలి పాత్రను పోషించగా అక్కినేని నాగేశ్వరరావు సలీం పాత్రను పోషించారు. ఇక ఈ అంజలి పిక్చర్స్ అనే ఈ సినీ నిర్మాణ పరిశ్రమ నుంచి నిర్మించినటువంటి సినిమాలు చూద్దాం. చండీప్రియ 1980, కన్నవారి ఇల్లు 1978, మహాకవి క్షేత్రయ్య 1976, భక్త తుకారాం 1973, అమ్మ కోసం 1970, కుంకుమ భరిణ 1968, సతీ సుమతి 1967, సతీ సక్కుబాయ్ 1965, స్వర్ణమంజరి 1962, అదేవిధంగా రుణానుబంధం అనే సినిమాను 1960లో నిర్మించారు. సువర్ణ సుందరి 1957, అనార్కలి 1955. మరి అంజలీదేవి గారి భర్త పి ఆదినారాయణరావు గారి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. సినీ నిర్మాత, సంగీత దర్శకుడు అయినటువంటి పి ఆదినారాయణరావు గారి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పెనుపాత్రుని ఆదినారాయణరావు గారు ఆగస్టు 21న 1914లో జన్మించారు. ఆయన మరణం 1991 జనవరి 25. తెలుగు సినిమా సంగీత దర్శకుడు, నిర్మాత. ఇతడు భార్య నటి అంజలీదేవి పేరుతో స్థాపించిన అంజలి పిక్చర్స్ అధినేత. మరి ఆయన పి ఆదినారాయణరావు గారి జననం ఆగస్టు 21, 1914. జన్మించిన ప్రదేశం కాకినాడ, ఆంధ్రప్రదేశ్. ఆయన పూర్తి పేరు పెనుపాత్రుని ఆదినారాయణరావు. మరణం 1991 జనవరి 25. అప్పటికి ఆయన వయస్సు 76 సంవత్సరాలు. నివాస ప్రాంతం విజయవాడ. వృత్తి అంజలి పిక్చర్స్ అధినేత.
ప్రసిద్ధి తెలుగు సినిమా సంగీత దర్శకుడు మరియు నిర్మాత. ఆయన భార్య అంజలీదేవి. జననం ఈయన ఆగస్టు 21, 1914 సంవత్సరంలో విజయవాడలో జన్మించారు. చిన్ననాడే శ్రీ రాజరాజేశ్వరి నాట్య మండలి వారి సావిత్రి నాటకంలో నారదుని పాత్ర పోషించారు. విజయనగరం జిల్లా సాలూరుకి చెందిన పెదగురువు అనే పట్రాయని నరసింహశాస్త్రి వద్ద గాత్రం, హార్మోనియం వాయిద్యాలలో శిక్షణ పొందారు. తరువాత కాకినాడ మెక్లారిన్ ఉన్నత పాఠశాలలో మెట్రిక్ చదివారు. అప్పుడు amateur association, Burma Shell association సంస్థలకు రచన, సంగీత బాధ్యతలు వహించేవారు. ఆ తర్వాత సి పుల్లయ్య దర్శకత్వం వహించిన గొల్లభామ చిత్రానికి గీత రచయితగా చలనచిత్ర రంగ ప్రవేశం చేశారు. 1950లో బిఏ సుబ్బారావు నిర్మించిన పల్లెటూరి పిల్ల చిత్రానికి మొదటిసారిగా సంగీత దర్శకత్వం వహించారు. అర్ధాంగి అంజలీదేవి పేరుతో 1953లో అంజలి పిక్చర్స్ స్థాపించారు. 1955లో నిర్మించిన అనార్కలి చిత్రం వీరిని ఉత్తమ నిర్మాతల కోవలోకి చేర్చింది. ఇందులోని రాజశేఖర నీపై మోజు తీరలేదురా అనే మధుర గీతం ఈయన సంగీత బాణికి ఒక మచ్చు తునక అని చెప్పుకోవాలి. తర్వాత 1957లో రూపొందించిన సువర్ణ సుందరి అనే తెలుగు మరియు తమిళ, హిందీ భాషలలో స్వర్ణోత్సవాలు జరుపుకుంటున్న సంగీత రస కలశం హిందీ సతీ సక్కుబాయి వీరి కీర్తి కిరీటన మరో కలికితురాయి. ఇక వీరి మరణం ఈయన 1991 సంవత్సరంలో జనవరి 25 తేదీన మరణించారు, పరమపదించారు. ఈయన సంగీతం కూర్చిన సినిమాలు కొన్ని కొన్ని చూద్దాము. చండీప్రియ 1980, కన్నవారిల్లు 1978, మహాకవి క్షేత్రయ్య 1976, అల్లూరి సీతారామరాజు 1974, భక్త తుకారాం 1973, పెద్ద కొడుకు 1972, మోసగాళ్ళకు మోసగాడు 1917, 1971 అండి. మోసగాళ్ళకు మోసగాడు 1971, అగ్ని పరీక్ష 1970, అమ్మ కోసం 1970, సతీ సక్కుబాయి 1965, ఫూల్కి పేజ్ 1964, స్వర్ణమంజరి 1926, 1962, మంగైల్ ఉల్లన్ సెల్వం, ఇది తమిళ సినిమా అండి. 1962లో పనిచేశారు. స్వర్ణమంజరి 1962, ఆడుతా వేటా ప్రెస్ అడుత వీటు పెన్ను, ఇది కూడా తమిళ సినిమా, 1960లో చిత్రం ఇది. రుణానుబంధం 1960, రుణానుబంధం 1960, మనలనే మంగాయన్ భాగ్యం ఇది 1957లో తీసిన చిత్రం. సువర్ణ సుందరి 1957, నిర్మాత రచయిత కూడా ఈ చిత్రానికి. అదేవిధంగా అనార్కలి 1955లో తీశారు. అనార్కలి తమిళంలో 1955లో తీసినట్లు ఉన్నారు. ఇది 1955లో తమిళ చిత్రం అనార్కలి తీశారు. అన్నదాత 1954, పరదేశి 1953, దీనికి ఈయన నిర్మాత కూడా. ఫూంగోదై తమిళం 1953, తిలోత్తమ 1951, మాయమాలై తమిళం 1951, మాయమాలై 1951, మాయలమారి 1951, మాయక్కారి 1951, పల్లెటూరు పిల్ల, పల్లెటూరు పిల్ల 1950, గొల్లభామ 1957వ, గొల్లభామ 1947వ సంవత్సరంలో తీశారు. ఈ విధంగా మరి అంజలీదేవి భర్త అయినటువంటి మరి శ్రీ ఆదినారాయణరావు గారు ఈ విధంగా నిర్మాతగాను, అంతేకాకుండా డైరెక్టర్గాను ఆయన సంగీతం కూర్చిన సినిమాలు ఇవన్నీ కూడా. మరి ఫ్రెండ్స్, అంజలీదేవి గారు, అదేవిధంగా వాళ్ళ నిర్మాణ సంస్థ మరియు వారి భర్త ఆదినారాయణరావు గారి బయోగ్రఫీస్ అనగా జీవిత చరిత్రలు మనం ఇంతవరకు తెలుసుకున్నాం. మరి ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. మరి తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. Thank you for watching. Thank you.